పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాసిపేట మండలంలోని కొండాపూర్ యాప గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి ఎన్నికల ప్రచార సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ పాల్గొని మాట్లాడారు. ఈ నెల 13 జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. గడ్డం వంశీకృష్ణను గెలిపిస్తే బెల్లంపల్లి నియోజకవర్గాన్ని, కాసిపేట మండలాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 100 రోజుల ఉపాధి హామీ పథకాన్ని 200 రోజులకు పెంచుతామని అన్నారు. అలాగే ఉపాధి హామీ లబ్ధిదారులకు 270 రూపాయలు ఇస్తున్న దాన్ని 400 రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చారు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ.
మరియు మన ఎంపీ అభ్యర్థి వంశన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు
చెన్నూరు మాజీ ఎమ్మెల్యే నల్లా లోదన్న గారికి కూడా స్వాగతం.
చేతులెత్తి ఓకే. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
టీఆర్ఎస్ వాళ్ళని పిలుచుకొని క్యాడర్ తయారు చేసుకుంటున్నారు. మాకు క్యాడర్ లేదంటున్నారు కదా, క్యాడర్ లేకపోతే మాకు 6000 మెజారిటీ ఎట్లా వచ్చింది? ఎట్లా వచ్చింది క్యాడర్ లేకపోతే? ఈరోజు నువ్వు అంటున్నావు కదా మీ క్యాడర్ లేదు, మా టీఆర్ఎస్ వాళ్ళని తీసుకొని క్యాడర్ పెంచుకుంటున్నారు. మీ టీఆర్ఎస్ వాళ్ళు మా గేట్ దగ్గర ఉన్నారు. మా వినోద్ సారు, మా సార్ వాళ్ళందరూ గేట్ ఎత్తి ఉరికి రావడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మేము గేట్ ఎత్తుతలేం. కాబట్టి మా కాంగ్రెస్ పార్టీని అంతా మా దరిద్రంగా తయారు చేసిండ్రు. దాన్ని కూడా ఏమైనా పర్యాటక కేంద్రంగా మార్చాలని కోరుకుంటున్నారు. ఈరోజు కొండాపూర్ యాపలో కూడా ఇక్కడ
Sir sir sir.
పెద్ద ఎత్తున మీరందరూ వచ్చినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక విషయం ఇక్కడ చూడాలా, మీరు గమనించాలా, గత 10 సంవత్సరాలకెళ్ళి తెలంగాణ వస్తే మన జీవితం మారిపోతుంది, మన బతుకులు మారిపోతాయని చెప్పి నమ్మినాము. కానీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు మనల్ని నమ్మించి గొంతు కోసినంత పని చేసినారు. మీరు అందరు చూస్తున్నారు. ఇక్కడ చాలామంది యువకులు కూడా ఉన్నారు, అందరు డిగ్రీలు చదువుకున్నారు, ఎంబీఏలు చదువుకున్నారు. కానీ ఎవరికైనా ఉద్యోగం వచ్చింది అమ్మా? ఈడ ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పినారు, డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తా అన్నారు. ఎవరికైనా వచ్చింది అమ్మా ఈడ డబుల్ బెడ్రూమ్ హౌస్? జర చేతులు ఎత్తండి. వచ్చిన రానోళ్ళు అందరు చేతులు ఎత్తండి అమ్మా, రానోళ్ళు. మీ అందరు గుర్తుంది, ఇంటికి అల్లుడు వస్తే ఎక్కడ ఉంటాడు, మేక వస్తే ఎక్కడ ఉంటుంది, గొర్రె వస్తే ఎక్కడ ఉంటుంది చేసి మన జీవితం మీద నవ్విండు, ఎగతాళి చేసిండు. మీ అందరికి ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకుంటున్నా ఈ సమయంలో. గతంలో ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పి మీ అందరికి అప్పుడు దొరికినాయా, దొరకలేదా ఇందిరమ్మ ఇల్లులు? అది ఎవరి పార్టీ అమ్మా ఇందిరమ్మ ఇల్లులు? కాంగ్రెస్ పార్టీ కదా, చేతి గుర్తే కదా. మీ అందరికీ ఇది ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఇప్పుడు ఎట్లయితే మీరు 4 నెలల క్రితం చేతి గుర్తుకేసిండ్రో, ఇప్పుడు మళ్ళా దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మీరందరూ చేతి గుర్తుకి ఆశీర్వాదం ఇస్తే మళ్ళీ ఇందిరమ్మ ఇల్లులు వస్తాయని చెప్పి మొన్న కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. ఇక్కడ వినోద్ గారు ఉన్నారు. వారి ఆదేశాలతో, వాళ్ళ కృషితో ఖచ్చితంగా ఇక్కడ ఇందిరమ్మ ఇల్లులు తెచ్చే బాధ్యత మాదని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఉద్యోగాల సమస్య తెలంగాణ మొత్తము ఒక కన్నీటి తెలంగాణ తయారై కూర్చుంది, ఒక నిరుద్యోగుల తెలంగాణ అయి కూర్చుంది అని చెప్పి మీ అందరు చూస్తున్నారు. దాని సమస్య కూడా ఇప్పుడు ఈ నిరుద్యోగుల సమస్య ఇకపై నా సమస్య అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా కేంద్రంలో పోరాడి మరి ఇక్కడ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత నాది, ఇక్కడ యువకులకి ఉద్యోగం ఇప్పించే బాధ్యత కూడా నాదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మన ప్రాంతానికి ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కేవలం ప్రజా సేవ కోసమే వచ్చినాము.
టీఆర్ఎస్ పార్టీ ప్రత్యేకంగా చేసిర్రు, కడుపులో కొట్టిర్రు జనాలకు. ఇవాళ రమ్మను, ఎవరినన్నా మాట్లాడడానికి నేను తయారున్నా. జైపూర్ ప్రాజెక్టులో తీసుకున్న 12,000 మెగావాట్ల ప్రాజెక్టు నేను మా నాయన కలిసి పోయి మన్మోహన్ సింగ్ గారితో మాట్లాడి, రోసయ్య అంకుల్తో మాట్లాడి, జయరామ్ అంకుల్తో మాట్లాడి తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టి దాన్ని తయారు చేసి ఇచ్చి ఇవాళ ఒక గిఫ్ట్ కింద టోటల్ తెలంగాణకి ఇస్తే మేం చేయలేదు, మేము తీసుకొచ్చినామని పెద్ద పోజులు కొడుతున్నారు. చేసింది ఒక్కడు, సొమ్ము ఒక్కొంది, సోకొక్కొంది. దీంట్లో టీఆర్ఎస్ పార్టీకి ఉన్నంత బలము ఈ వరల్డ్లో ఎవరికి లేదు. బలం విడదీయొచ్చు, సొమ్ము ఒక్కొంది సోకొక్కొంది అట్లా. అందుకోసం మేము పని చేయలే, ప్రజలందరూ బుద్ధి చెప్పిర్రు. దయచేసి కాంగ్రెస్ పార్టీని కాపాడండి. మా వంశీపేటకి ఒక పెద్ద ఎత్తున మెజారిటీ ఇస్తే మీ అందరికీ మాట ఇస్తున్న సోదరులారా, కాశీపేటే కాదు యావత్ తెలంగాణలో ఏడేడ ఫండ్స్ రావాలో మాకున్న పట్టుదలతోని, మా నాయన ఇచ్చిన ఆశీర్వాదంతోని, సోనియమ్మ తల్లి ఆశీర్వాదంతోని మా వంశీపేటని ఎంపీ మీరు పంపించండి. మీకు ఎట్లా తీసుకొస్తామో ఫండ్స్ చూడండి. మీ గుట్టి మాటలు మాట్లాడతాను, ప్రజలు కంపల్సరిగా మాకు ఆశీర్వాదం ఇస్తారని ఒక విశ్వాసం ఉన్నది. మీరు ఇచ్చిన విశ్వాసాన్ని కాపాడే బాధ్యత కింద మేము తీసుకొని ప్రజలందరికీ సేవ ఎట్లా చేస్తామో అని చూపించుకునే కలిసికట్టి నేను మా వంశీపేటని 100% మీ దగ్గర ఎల్లకాలం పని చేయించుకొని ఎంపీగా ఎమ్మెల్యేగా నాకు ఇచ్చిన జుమ్మేదారిని ఎల్లప్పుడూ మీకు సేవ చేస్తానని మళ్ళొక్కసారి మీకు మాటిస్తూ, ఇప్పుడు క్యాంప్ ఆఫీస్ కూడా మన దగ్గర బెల్లంపల్లి తయారైపోయింది. ముఖ్యంగా టేకప్ చేస్తా. ఇప్పుడు మన రోడ్ల గురించి కూడా చెప్పారు, తిర్యాణి నుంచి ఇక్కడికి కాశీపేట, కాశీపేటకి లక్షపేట కూడా రోడ్డు కావాలని. ఈ రెండు రోడ్ల సమస్య కూడా టేకప్ చేసి ఏ డిపార్ట్మెంట్తో మాట్లాడి శాంక్షన్ తీసుకురావాలనో మీరు జూన్ 15 తర్వాత నాకు తీసుకురండి. ఏ ఇప్పుడు ఏ లేదు, కాదు, సల్పల వాగు అని ఉన్నది, దానికి కూడా ఫండ్స్ తీసుకురావాలని మన సోదరులు అంటారు. దాన్ని కూడా వర్కౌట్ చేసి ఏంటంటే గవర్నమెంట్లో ప్రొసీజర్ కావాలి, ఆ ప్రొసీజర్ని ఫాలో అన్ని పనులు అయిపోతాయి. దీనికంటే ముందు ఏంటంటే నానబెట్టి పుస్తకాల కింద పెట్టుకొని.